మనం రోజూ నీటితో చేసే వివిధ పనుల కారణంగా చేతులు తేమను కోల్పోయి పొడిబారిపోయి నిర్జీవంగా మారిపోతాయి. మరి దీనికి పరిష్కారం? ఇది మహిళల్ని చాలా ఇబ్బంది పెడతాయి. అయితే వీటికి పరిష్కారం లేదా అంటే ఉంది. ఇంట్లో లభించే కొన్ని పదార్థాలతో మీ చేతుల్ని చక్కగా మునపటిలా మృదువుగా చేసుకోవచ్చంటున్నారు నిపుణులు. ఆలివ్ ఆయిల్, చక్కెరలతో తయారు చేసిన స్క్రబ్ పొడిబారిన చేతులను కోమలంగా మార్చడంలో సహకరిస్తుంది. ఇందుకోసం అరకప్పు చక్కెరలో టేబుల్ స్పూన్ ఆలివ్ ఆయిల్ వేసి బాగా కలపాలి. అవసరమనుకుంటే వేరే ఏదైనా నూనె కూడా అదనంగా కలుపుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుని దాన్ని చేతులపై రాసుకుని 2 నిమిషాల పాటు మృదువుగా మర్దనా చేయాలి. ఆపై గోరువెచ్చటి నీటితో కడిగేసుకుంటే సరిపోతుంది. ఇలా రోజూ చేయటం వల్ల కొన్ని రోజుల్లోనే పొడిబారిన చేతులు తిరిగి కోమలంగా మారతాయి. నిమ్మకాయ కూడా మీ చేతులను కోమలంగా చేయటంలో బాగా పనిచేస్తుంది. ఒక నిమ్మకాయను 2 ముక్కలుగా కట్ చేయాలి. ఆ ముక్కల్ని చక్కెర పొడిలో అద్దుతూ చేతులు, మణికట్టుపై 20 నిమిషాల పాటు మృదువుగా రుద్దాలి. ఆపై చల్లటి నీటితో కడుక్కోవాలి. పాదాలు పొడిబారినా ఈ చిట్కా ఉపయోగించవచ్చు. అయితే ముఖానికి మాత్రం దీన్ని ఉపయోగించవద్దంటున్నారు నిపుణులు. ఎందుకంటే సున్నితంగా ఉండే ముఖ చర్మంపై నిమ్మకాయను నేరుగా అప్లై చేయటం వల్ల చర్మం డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ అంటున్నారు. కలబంద గుజ్జు సహజ సిద్ధమైన మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. దీన్ని చేతులకు రాసుకుని 20 నిమిషాల పాటు ఉంచుకుని కడిగేసుకోవాలి. ఇలా తరచూ చేయటం వల్ల చేతులు పొడిబారటం తగ్గుతుంది. పొడిబారిన చేతుల్ని కోమలంగా మార్చే సుగుణాలు తేనెలో పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి రోజూ కొద్దిగా తేనె తీసుకుని చేతులకు రాసుకోవాలి. ఇలా అరగంట పాటు ఉంచుకుని ఆపై గోరువెచ్చటి నీటితో కడిగేస్తే చక్కటి ఫలితం ఉంటుంది. పొడిబారిన చేతులకు తేమను తిరిగి అందించడంలో కోడిగుడ్డులోని పచ్చసొన బాగా ఉపయోగపడుతుంది. ఇందుకోసం ముందుగా గుడ్డులోని పచ్చసొనను ఒక బౌల్లోకి తీసుకుని అది మిశ్రమంగా మారేంత వరకు బాగా గిలక్కొట్టి దానిని చేతులకు, మణికట్టుకు బాగా పట్టించి అరగంట పాటు అలాగే ఉంచాలి. ఆపై సబ్బు, చల్లటి నీటితో కడిగేసుకుంటే గుడ్డు వాసన రాకుండా ఉంటుంది. ఇలా తరచూ చేయటం వల్ల చేతులు కోమలంగా మారతాయి. రోజంతా ఇంటి పనులతో వృత్తి ఉద్యోగరీత్యా తీరిక దొరకని వారు పొడిబారిన చేతులకు రాత్రులు కూడా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఇందుకోసం రాత్రి పడుకునే ముందు కాస్త కొబ్బరి నూనె లేదా బాదం నూనెను చేతులకు రాసుకుని బాగా మర్దనా చేసుకోవాలి. ఫలితంగా నూనె చర్మంలోకి బాగా ఇంకి పొడిబారిన చర్మాన్ని తిరిగి రిపేర్ చేస్తుంది, తేమగా కోమలంగా మార్చుతుంది.